హాయ్ అండి. Welcome back to our channel sisters world. ఇప్పుడు మార్కెట్‌లో ఎంతో ట్రెండ్ అవుతున్న రెసిపీ అండి ఇది. చికెన్ పచ్చడి. అది నేను ఒకళ్ళ దగ్గర టేస్ట్ చేసి ఆ రెసిపీని క్రాక్ చేశాను. సో, రెసిపీ ఏంటనేది ప్రాసెస్ ఏంటనేది చూడండి. దానికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అనమాట ఇవన్నీ. ఒకసారి నోట్ చేసుకోండి. అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆడుకోవాలి. అది ఫ్రెష్ పేస్ట్ అనేది ఉండాలన్నమాట. అలాగే ధనియాలు, ఆవాలు, జీలకర్ర అండ్ మిరియాలు, మెంతులు ఇవైతే ఉండాలండి. మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇవి అనేవి మనం కొంచెం డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ నేను ముందు చికెన్ చూపించాను కదా, చికెన్ అనేది చాలా చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. వాటర్ అనేది ఏమి ఉండకూడదు. సో, ఇలాగ మొత్తం అన్నీ వన్ బై వన్ అంటే అన్నీ ఒకసారి ట్రై చేస్తే ఒక్కొక్కటి ఫ్రై అవుతాయి, ఒక్కొక్కటి ఫ్రై అవ్వవు కాబట్టి ఒక్కొక్కటిగా ఫ్రై చేసి తీసుకోవాలి పక్కకి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ డ్రైగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి పక్కకి. మసాలాలన్నీ మంచి ఫ్లేవర్ వస్తాయండి ఫ్రై అవుతున్నప్పుడు. అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది 1 kg chicken boneless chicken అనమాట. బోన్లెస్ చికెన్తో ట్రై చేసాం మేము. చాలా చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అనేది వేసి మంచిగా క్లీన్ చేసుకోండి. మంచిగా మొత్తం అన్నిటికీ మర్దన చేయాలన్నమాట, బాగా పట్టేంతలాగా. అలా అయిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లో వేసి, ఒక గిన్నెలో వేసి మనం ఇవన్నీ ఫ్రై చేసేయాలి. ఆయిల్ ఏం వేయ అవసరం లేదు. మామూలుగానే ఫ్రై చేసేస్తే ఆటోమేటిక్గా అందులో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అనేది మొత్తం అంతా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంకిపోయేంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఇవి ఫ్రై చేయాలి, మనం డీప్ ఫ్రై చేయాలి. సో డీప్ ఫ్రైకి మనకు సరిపడా ఆయిల్ అనేది తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదే ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోకూడదండి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం చికెన్ అనేది వేసుకోవాలి. బాగా హీట్ అయితే ఏమవుతుందంటే బాగా వేడిగా ఉన్న దాని మీద వేసేస్తే కలర్ తొందరగా వచ్చేస్తుంది, మాడిపోయిన కలర్లా వచ్చేస్తుంది. కానీ లోపల అనేది అంత ఈవెన్గా కుక్ అవ్వదన్నమాట. ఇది ఆల్రెడీ కుక్ అయినా సరే మరీ ఎర్రగా వేయించేసుకోకుండా, బాగా ఎర్రగా వేయించుకోవద్దు. అంటే తినడానికి ముక్క చాలా గట్టిగా అయిపోతుంది, హార్డ్గా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత చికెన్ అనేది మొత్తం తీసి పక్కన సపరేట్ చేసుకోండి. అలా నీట్గా మొత్తం అంతా చికెన్ అనేది మొత్తం అంతా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి ముందు చూపించాను కదా, అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది వేసి దోరగా వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇది వేగిన తర్వాత మంట అనేది సిమ్లో ఉండాలి. చూస్తున్నారు కదా, నేను పెద్ద గ్లాస్ అంతా కారం అనేది యాడ్ చేశాను. ఇది ఒక ఇంచుమించు ఒక 150 to 100 grams దాకా ఉంటుంది. కారం అనేది అందులో యాడ్ చేసుకోండి. ఆ వేడికి అనేది కారం బాగా కుక్ అవుతుందన్నమాట, పచ్చివాసన రాదు. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసుకొని అది కూడా మొత్తం అంతా వేసుకున్నాను అనమాట. ఆ ఆయిల్లోనే వేసుకున్నాను మొత్తం అంతా. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారేంత వరకు ఉండాలి. మనం వేడిగా ఉంటుంది కదా, సో ఇదంతా చల్లారాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. నాకు ఈ పిక్కలు ఎంత నచ్చిందంటే వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అనకాపల్లి సరౌండింగ్స్లో ఎవరున్నా సరే మీరు కాంటాక్ట్ అవి తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నాకు ఎంత నచ్చిందంటే అది నేను క్రాక్ చేసేంత నచ్చింది. సో మీరు ఆ టేస్ట్ చేయాలనుకుంటే నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో నేను యాడ్ చేసింది సాల్ట్ అండి. సాల్ట్ అంటే నేను రాక్ సాల్ట్ తీసుకొని ఫ్రై కొంచెం ఫ్రై చేసి మిక్సీ చేసుకున్నాను. పచ్చళ్ళలోకి అయితే ఇదే ప్రాసెస్ మనం చేయాలి. పచ్చళ్ళకి అనేది సాల్ట్ అనేది వేయకండి, ఇదే బాగుంటుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ ఇందులోకి నేను యాడ్ చేసింది మనం నిమ్మకాయ యాడ్ చేసామండి పులుపు కోసం. నిమ్మకాయ ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను నేను. సో నిమ్మకాయలు అనేవి యాడ్ చేసి మొత్తం అంతా చల్లారిన తర్వాత మనం యాడ్ చేయాలి.
టేస్ట్ అనేది ఎంత బాగుందంటే అస్సలు చెప్పలేమండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మేము కుక్ చేసుకోలేము అనుకునే వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంది పికిల్ అయితే మాత్రం. Thank you for watching.